ఏంది రామయ్య దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? ఏమి లేదు, మా ఇంటికి గొడ్ల చావడికి పైకప్పులు దేంతో వేద్దామా అని. ఇందులో ఆలోచించడానికి ఏముంది, చార్మినార్ ఆర్బెస్టో సిమెంట్ రేకులు వేస్తే సరి.
బావా, ఈ బ్యాంక్ వాళ్ళు టయానికి వస్తే టీ బ్రేక్ అంటారు, లేట్గా వస్తే లంచ్ బ్రేక్ అంటారు. త్వరగా పద.
ఇదిగోండి సార్ మీరు అడిగిన డబ్బు.
24 క్యారెట్స్ గోల్డ్ తెలుసు, we 24 carats character బావా. కలిసి వచ్చిన కాలానికి ఫైటింగ్ వచ్చి నల్లుడు వస్తున్నాడు. మొదటిసారి మగాడిగా పుట్టినందుకు బాధేస్తుంది బావా. ఇదే ఆడదానిగా పుట్టుంటేనా.
బావా, సొంత మనుషులు కూడా చేయని సాహసం చేశాడు.
అవును.
వీడే మన అల్లుడు. ఫిక్స్ అయిపో, నన్ను నమ్ము.
ఏంటి? కులం, కుటుంబం, గోత్రం.
బావా, టాలెంట్ టైమింగ్ నోడు దొరికితే అడ్జస్ట్ అవ్వచ్చు. డబ్బంతా క్షేమం. ఈ రోజుల్లో నీలాంటి వాడు ఉన్నాడంటే నీ నమస్కారం.
సమయానికి వచ్చి సాయం చేసా బాబు, చాలా thanks బాబు.
అయ్యయ్యో, నాకు పొగడ్తలంటే చెడ్డ చిరాకండి. డబ్బు సంపాదించడం ఈజీ, కాపాడుకోవటమే కష్టం. జాగ్రత్త.
అది సరే గాని ఇంతకు మీరు ఏమిట్లు?
బొబ్బట్లు తెలుసు, పుల్లట్లు తెలుసు, ఈ ఈవెంట్లు ఏంటండి? నేనైతే ఎప్పుడు వినలేదు.
అబ్బాయి, నీ పూర్తి పేరు?
పర్వతనేని పాపారావు అండి. మా తాతగారి పేరే నా పేరు.
అంటే మన పర్వతనేని
అంటే కమాసా?
అబ్బే, చౌదరీస్ అండి.
అబ్బా, రెండు ఒకటే, మనం మనం కూడా ఒకటే.
చూసారా, కులం అంటే ఏంటో తెలియకుండా పెంచారు మా ఇంట్లో.
ఫీల్ అవ్వకు బాబు, ఫీల్ అవ్వకు.
Innocent parents.
ఏం చేస్తున్నావు బాబు?
గ్రూప్స్ క్లియర్ చేశానండి. రేపు మాపు పోస్టింగ్. ఇంట్లో పెళ్లి సంబంధం కూడా చూస్తున్నారు.
ఆపేమని చెప్పు.
వాయ్?
బావా, వయసులో ఉన్న బ్యాచులను వలేసు పట్టుకోవాలి.
అయ్యో
ఇదిగో అబ్బాయి, రేపు మా ఇంట్లో నీ పెళ్లి చూపు.
అయ్యో, రేపేనా? మరి మా ఇంట్లో వాళ్ళు?
వాళ్ళందరినీ కూడా తీసుకుని మా ఇంటికి వస్తున్నావు, మా అమ్మాయిని చూస్తున్నావు.
ఓకేనండి, మీ ఇష్టం.
రండి రండి రండి, టైంకి వచ్చేసారు.
వచ్చాం గాని పెళ్లి చూపులేంటి అవుట్ హౌస్లో పెట్టారు?
అక్కాయ్,
ఏమండి మా ఇల్లండి,
మా అవుట్ హౌస్లో ఉంటేను ఇంతకీ ఈడు మనకు సరితూగుతారో లేదా?
ఇంకా లోపలికి వెళ్ళవే.
నాన్నగారండి రండి.
రండి.
ఈ ఇల్లు కట్టి 100 ఏళ్ళు అవుతుందండి.
100 ఏళ్ళ నుంచి ఇంకో కొంప కొనలేదా?
అక్కాయ్.
ఆస్తుల గురించి అడుగుతున్నాను అబ్బాయ్, వద్దా అడగద్దా?
ఏమో అక్కాయ్, నా మటుకి నాకైతే చెరగని చిరునవ్వే తరగని ఆస్తి.
అల్లుడు గారి థాట్స్ అన్ని ఆధునికంగా ఉన్నాయి.
ఆధునికంగా ఉంటే సరిపోవమ్మా, ఆర్థికంగా కూడా చూసుకోవాలి కదా, అందుకే మేము వచ్చాం.
ఇంతకీ మీదే బిజినెస్?
తరతరాలుగా మాది పొగాకు వ్యాపారం. కాల్చేవారు ఉన్నంత వరకు మాకే డోకా లేదు. మరి మీది?
మాది అగరబత్తుల వ్యాపారం.
పిలిచే వాళ్ళు ఉన్నంత వరకు మాకు కూడా డోకా లేదు మాయగారు.
ఇంకా ఆలస్యం ఎందుకు, అమ్మాయిని రమ్మందాం, ఏమంటారు?
అక్కాయ్, అమ్మాయి,
అబ్బాయి కనపడుతుందిలే. ఎబ్బే చీ, ఏంటిది?
అక్కాయ్, are you okay?
స్టీల్ గ్లాసులండి, కొత్తవి, మీకోసమే తెప్పించాం.
స్టీల్ గ్లాస్ ఎట్టుంటదా? మా ఇంట్లో అన్ని ఎండు గ్లాసులేలే. స్టీల్ గ్లాసులు పాలేళ్ళకిచ్చేసి 25 ఏళ్ళు అయింది.
బావా, కౌంటర్ వద్దు, గొప్పింటి సంబంధం.
పెద్ద కోళ్ళు సుహాసిని రెండో కోళ్ళు పద్దు, మరి చిన్న కోళ్ళు
85 కేజీలు, 76 కిలోలు.
110 కేజీల బంగారం. ఆ విషయంలో మాదే పై చేయండి.
కంగారు పడకండి చలపతి గారు. అక్కాయ్ చెప్పింది వాళ్ళ బరువు ఒకటే కాదు, వాళ్ళ కట్నం కింద తెచ్చిన బంగారం. అక్కాయ్, మీరు తగులుకోండి.
Thanks అబ్బాయి. ఇదిగో నేను ఒక విషయం ముందే ఓపెన్ గా చెప్పేస్తున్నా, మేము అసలే బెజవాడాళ్ళం, మాకు కొంచెం సాంప్రదాయాలు పట్టింపులు ఎక్కువేలే.
అయ్యో, మాకెందుకు తెలియదండి, బెజవాడంటేనే పైన అమ్మవారు కింద.
బావా, కాంట్రవర్సీలు వద్దు బావా.
మీరేదో చెప్తున్నారు.
చూడండి, మా ఆచారం ప్రకారం పెళ్లి కూతురికి పెళ్లి చూపుల్లో తులాభారం వేసి ఎంత తూగితే అంత బంగారం మా ఇంటికి తేవాలి.
చచ్చింది గొర్రె. అసలే ఇది భారం, పైగా దీనికి తులాభారం.
You have no choice అండి.
లేక ఎట్టాగో ఇవ్వాల్సిందే కదా, అడ్వాన్స్ బుకింగ్ అనుకో. నన్ను నమ్ము. మీ ఛాలెంజ్ మాకు ఓకే. 22 క్యారెట్ల బంగారు నాణ్యం, పోతే 7 వారాల నగలు, బొంబాయి బిస్కెట్ బంగారం, మొత్తం బెంగాల్ దిగుమతి.
ఎబ్బే, తూగడం కాదు కదా, కనీసం ఊగడం కూడా లేదు. ఏంట్రా బంగారం, ఇంట్లో ఎంతైనా బంగారం. సర్లే, మిగతాది క్యాష్తో అడ్జస్ట్ చేసేసుకుందామా?
అలా అన్నారు, బాగుంది. రేయ్ క్యాష్ పెట్టండి రా. మా బావ పొగాకుతో పోగేసిన లచ్చిందేవి.
శభాష్.
ఝాన్సీ గారు, మొత్తం సీజ్ చేసి సీల్ వేయండి.
సార్.
నేను స్టాంప్ వేసి సంతకం పెడతాను.
Okay sir.
We are from income tax department.
అసలు ఇదంతా జరిగింది నీ వల్లేరా? నీ వల్లే.
రే కారాపు, లిఫ్ట్ కావాలా బాబు?
అంతకన్నానా?
ప్లీజ్ గట్టి.
రాజకీయ నాయకులు అడిగినా ఏమి ఎవరు, మీరేంటి సార్ అడగకుండానే లిఫ్ట్ ఇస్తున్నారు?
అధికారంలో ఉండి కూడా ప్రజలకేమి ఇవ్వలేకపోతున్నావాయా? కనీసం లిఫ్ట్ అయినా ఇద్దామని. నువ్వు పోనీవే, మధ్యలో ఎక్కడైనా టీ తాగుదామా? ఇంతకీ నువ్వేం చేస్తుంటావు బాబు?
నిన్నటిదాకా IT officer అండి.
నిన్నటిదాకా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అంటే నిన్నేదో జరిగింది. ఏం జరిగిందయ్యా?
Morning morning, good morning Jhansi గారు. ఏమైంది మూర్తి గారు, ఎలా ఉన్నారు?
అల్లుడు అవ్వాలి, అల్లరయ్యాడు.
ఏమయ్యా, అధికారం ఉంది కదా అని ఎవరింటి పడితే ఇంటికి వెళ్ళిపోతావా? అసలు జగ్గారావు గారు అంటే ఏమనుకుంటున్నావు?
ఆఫీసర్, నా గురించి వాడికేం చెప్పుకో. కాసేపట్లో అన్నీ వాడికి అర్థమైపోతాయి.
చిత్తం, మర్యాదగా చేసిన పనికి క్షమాపణ చెప్తే కనీసం ఉద్యోగమైనా ఉండకుండా ఉంటుంది.
4-5 రైడ్లు చేయగానే కెరీర్లో సక్సెస్ వచ్చింది. దాంతో కళ్ళు నెత్తి మీదకే, తల తాటి చెట్టు మీదకి ఎక్కినట్టుంది. దింపుతా, ఇవాళన్నీ దింపుతా.
సరే, మీ ఇష్టం.
ఆగో అబ్బా పౌరుషమే, వీళ్ళందరి ముందు నా కాళ్ళు పట్టుకోవటానికి సిగ్గా? అదేం కుదరదు. నా జోలికి వస్తే ఏం జరుగుతుందో మీ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్క నా కొడుకు తెలియాలి.
ఏంటి సార్ ఇదంతా?
నిజాయితీకి జరుగుతున్న సన్మానం చూసి నేర్చుకోండి.
నా చెప్పు నీ చేత్తో తీసి నీ తల నా కాలు కానించు, అప్పుడు ఆలోచిస్తా నీ ఉద్యోగం గురించి.
ఇంత పవర్ఫుల్ మనిషిని పట్టుకుని ఎలా కొట్టేశావురా?
ఇలా ఇప్పుడు తొడుక్కోండి సార్, తొడుక్కోండి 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 చెప్తా. ఏంటి పవర్ఫుల్లా? ఏ విషయంలో? అన్ని కోట్లున్నా 4000 జీతగాని నా చేత చెప్పు దెబ్బలు తిన్నాడంటే ఆడ పవర్ఫుల్లా నేను పవర్ఫుల్లా? ఏమన్నావు? 4 రైడ్లు సక్సెస్ అవ్వగానే యాటిట్యూడ్ వచ్చిందా? సక్సెస్ ఫెయిల్యూర్స్ ఇంటికొచ్చే చుట్టాలాంటివి, వస్తుంటాయి పోతుంటాయి. యాటిట్యూడ్ ఇంటి పేరు లాంటిది, అది పోయేదాకా మనతోనే ఉంటుంది. కృష్ణమూర్తి గారు సిగరెట్ ఒకటి ఉండి సస్పెండ్ అయ్యాక ఎక్కడైతే ఏంటి అన్నట్టు నా పేరు పర్వతనేని పాపారావు కాదు, బచ్చన్, మిస్టర్ బచ్చన్.
సార్ ఇక్కడ.
నామ్ తో సునా హోగా, అబ్ యాద్ భీ రహేగా.